Hello friends, welcome back to our channel. కాశ్మీర్లో చిన్న విషయంపై రెచ్చిపోయే పాక్ తన మిత్రదేశం చైనాలో మసీదులు, ముస్లింలపై జరుగుతున్న దాడులు ఏమాత్రం పట్టవు. జిన్జియాంగ్ ప్రావిన్సుల్లో వేలాది మసీదులను చైనా అధికారులు కూలగొట్టారని, ఈ ప్రాంతంలో యథేచ్ఛగా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతోందని ఆస్ట్రేలియా నివేదిక సంచలన విషయాలు బయటపెట్టింది. వాయువ్య చైనాలోని నిర్బంధ కేంద్రాల్లో 10 లక్షల మందికి పైగా ఉయ్ఘర్లు, టర్కీ భాష మాట్లాడే అనేక మంది ముస్లింలు మగ్గిపోతున్నారని హక్కుల సంఘాలు తెలిపాయి. సాంప్రదాయాలు, మతపరమైన కార్యకలాపాలను విడిచిపెట్టాలని వారిని ఒత్తిడి చేస్తున్నారని ఆరోపించాయి. వాయువ్య చైనాలో దాదాపు 16,000 మసీదులు ధ్వంసం కావడం లేదా దెబ్బతిన్నట్లు ఆస్ట్రేలియా స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ నివేదిక వెల్లడించింది. ఉపగ్రహ చిత్రాలను విశ్లేషించి స్టాటిస్టికల్ మోడల్ ద్వారా ఈ నివేదికను రూపొందించింది. గడిచిన మూడేళ్లలోనే 8,500 మసీదులను పూర్తిగా కూల్చేశారని, ఉర్మికి, కస్గర్ ప్రాంతాల్లోనూ అనేక మసీదులు దెబ్బతిన్నాయని పేర్కొంది. చాలా మసీదులకు పైకప్పులు, స్తంభాలు తొలగించినట్లు వివరించింది. జిన్జియాంగ్ ప్రావిన్సుల్లో 15,500 వరకు మసీదులను నాశనం చేసినట్లు నివేదిక స్పష్టం చేసింది. ఒకవేళ 1960 దశాబ్దంలో పుట్టుకొచ్చిన సాంస్కృతిక విప్లవం సరైంది అయితే జాతీయ తిరుగుబాటు తర్వాత ఈ ప్రాంతంలో ముస్లిం ప్రార్థనా మందిరాలు అతి తక్కువ సంఖ్యలో ఉంటాయి. దీనికి విరుద్ధంగా జిన్జియాంగ్ ప్రావిన్సుల్లో చర్చిలు, బౌద్ధ ఆరామాలు చెక్కు చెదరలేదని, వాటిపై ఎటువంటి దాడులు జరగలేదని నివేదిక పేర్కొంది. సుమారు 300 పెద్ద మసీదులు, సమాధులు, పర్యాటక స్థలాలను పూర్తిగా ధ్వంసం చేశారు. గతేడాది డజన్ల కొద్దీ సమాధులను ధ్వంసం చేసినట్లు ఏఎఫ్బి తన పరిశోధనలో గుర్తించింది. సమాధులను కూల్చివేసిన తర్వాత వాటిలోని మానవ అవశేషాలు, ఇటుకలను తొలగించినట్లు వివరించింది. ఇదిలా ఉండగా తమ దేశంలో మత స్వేచ్ఛపై ఎటువంటి ఆంక్షలు లేవని, జిన్జియాంగ్ ప్రావిన్సుల్లో ప్రజలకు పూర్తి స్వాతంత్ర్యం ఉందని చైనా అంటోంది. ఈ నివేదికపై చైనా విదేశాంగ శాఖ స్పందిస్తూ దీనికి విశ్వసనీయత లేదని, ఇది పూర్తిగా చైనా వ్యతిరేక నివేదిక, అన్ని అబద్ధాలే అని వ్యాఖ్యానించింది. జిన్జియాంగ్ ప్రాంతంలో 24,000 మసీదులు ఉన్నాయని చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి వాంగ్ వెన్బిన్ తెలిపారు. ఈ ప్రాంతంలోని మసీదులు అమెరికాలోని మొత్తం మసీదుల కంటే 10 రెట్లు ఎక్కువ. కొన్ని ముస్లిం దేశాల్లో జనాభాకు సగటున ఉన్న మసీదుల కంటే ఇక్కడే అధికంగా ఉన్నాయని అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.